Audio Jungle.
గౌరవనీయులు పెద్దలు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేసిన గౌరవనీయులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ పెద్దలు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ హౌసింగ్ మంత్రి గారు ఇంద్రకరణ్ రెడ్డి గారు, సమయాభావం వల్ల వారు మాట్లాడలేకపోయారు. గౌరవ పెద్దలు ఇప్పుడే మీకు ఇటు రావాలా? రైట్. గౌరవ పెద్దలు ఇప్పుడే మధిరలో, ఇక నేను గాల్లో ఎగిరాల, మధిరలో, అయ్యా నేను సూపర్ మ్యాన్ కాదు, ఇక్కడనే ఉంటా ఇంకా. మధిరలో వంద పడకల ఆసుపత్రిని మంజూరు చేసి మీ అందరి హర్షధ్వానాల మధ్యన ఇప్పుడే బ్రహ్మాండమైన వాగ్దానం, అరవై ఏడేళ్లలో కాని పనిని ఇప్పుడే మరి ఇక్కడే ప్రకటించిన గౌరవ వైద్యశాఖ మంత్రి లక్ష్మారెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు కొండబాల కోటేశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు, మరి అదే రకంగా గౌరవనీయులు పెద్దలు బాల్సాన్ లక్ష్మీనారాయణ గారు, వేదిక పైన ఆసీనులైన సోదరులందరికీ, కమల్ రాజ్ గారికి, రామ్మూర్తి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, మీడియా మిత్రులకి, అందరికంటే ముఖ్యంగా చాలా ఓపికగా మొదటిసారి మధిరకు వచ్చిన సందర్భాన స్వాగతం పలికిన మా అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. నాలుగేళ్ల కిందట కరెక్ట్గా నాలుగేళ్ల కిందట telangana ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న సందర్భంగా ఎన్నో మాటలు, ఎన్నో రకాల సూటిపోటి మాటలు మాట్లాడడం జరిగింది. అసలు telangana రాష్ట్రం వస్తే కూడా మీకు పరిపాలన చేతనవుతుందా, మీ వల్ల అవుతుందా అని రకరకాల హేళనాపూరితమైన మాటలు ఎన్నో మనం విని ఉన్నాం. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే, నాలుగేళ్ళైన తర్వాత పెద్దలు చెప్తారు, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలవుతాయని. అదే పద్ధతిలో ఈరోజు ఈరోజు మధిర నుంచి అతి సమీపంలో ఉన్న జగ్గయ్యపేటకు పోయినా, నందిగామ పోయినా, విజయవాడకి పోయినా, ఇబ్రహీంపట్నం పోయినా, కంచికచర్లకు పోయినా అక్కడి ఆంధ్ర సోదరులతో మీరు మాట్లాడితే కేసీఆర్ గారు బాగా నడుపుతా ఉన్నారా, చంద్రబాబు నాయుడు బాగా నడుపుతా ఉన్నారా అంటే ఏం చెబుతా ఉన్నారో కూడా మీకే తెలుసు, నాకంటే బాగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈరోజు ఎవరైతే మీకు పాలన చేతనవుతుందా అన్నారో వారి నోటితోనే ఈరోజు ఆంధ్ర ప్రాంత ప్రజలు కూడా మన నాయకుణ్ణి, మన కేసీఆర్ గారికి విజ్ఞప్తులు పంపుతా ఉన్నారు. అయ్యా, మీ telangana రాష్ట్ర సమితిని ఆంధ్రాలో కూడా పెట్టండి, మేం మీకు మద్దతు ఇస్తామని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చామో. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే నాకు బాగా తెలుసు, మధిరలో మీ బంధుత్వాలు, మీ వ్యాపారాలు మొత్తం మీరు వచ్చేది పోయేది ఖమ్మం కంటే ఎక్కువ విజయవాడకే అని నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తా ఉన్నా ఇదంతా. అంతేనా నేను చెప్పింది వాస్తవమేనా?
ఈరోజు విజయవాడలో ఏం మాట్లాడుకుంటున్నారో, ఖమ్మంలో ఏం మాట్లాడుకుంటున్నారో నాకంటే బాగా మీకు తెలుసు. మీరు ఒక్కసారి రెండు మూడు విషయాలు గమనించాలని నేను కోరుతా ఉన్నాను. భారతదేశానికి అంటే మనందరికీ కూడా స్వాతంత్ర్యం వచ్చి సరిగ్గా డెబ్బై ఒక్క సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఒక్క సంవత్సరాల్లో అరవై ఏడేళ్ళు అరవై ఏడేళ్ళు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలే ఇటు రాష్ట్రాన్ని అటు దేశాన్ని పరిపాలించిన పార్టీలు. అందులో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ల పాటు ఇటు రాష్ట్రాన్ని అటు దేశాన్ని ఏకచక్రాధిపత్యంగా మీరు పరిపాలించే అవకాశం, అదృష్టం వారికి ఇస్తే పరిపాలించారు. కానీ చరిత్రలో ఎన్నడూ కూడా ఏ సందర్భంలో కూడా ఈ మధిర మున్సిపాలిటీకి మొన్న telangana రాష్ట్ర సమితి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్ప పదిహేను కోట్ల రూపాయలు ఎప్పుడు కూడా మంజూరు కాలేదు ఈ మున్సిపాలిటీకి అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అంటే అరవై ఏడేళ్ల పాటు ఏ రకమైన పరిపాలన సాగింది, ఈ నాలుగేళ్లలో ఏ రకమైన పరిపాలన కొనసాగుతా ఉందో మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇక్కడి శాసనసభ్యుడు ప్రతిపక్ష శాసనసభ్యుడు అయినంత మాత్రాన ప్రజలు ప్రతిపక్షంతో లేరు. ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో భద్రాచలం నుంచి మొదలు పెడితే అలంపూర్ దాకా, మధిర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఏ మూలకి పోయినా ఒకే ఒక్క నాయకుడి పట్ల మాత్రమే అద్భుతంగా విశ్వాసాన్ని ప్రకటిస్తా ఉన్నారు. మన నాయకుడు కేసీఆర్ గారి పట్ల ఈ రోజు telangana లోని సబ్బండ వర్ణం అందరూ కూడా ఏకోన్ముఖంగా ఒకటే చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏనే మా ముఖ్యమంత్రిగా పది కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండాలా, ఉంటేనే ఈ రాష్ట్రంలోని బీద బిక్కి బడుగు బలహీన వర్గాలు బాగుంటాయనే మాట ఈ రోజు సర్వత్రా వినబడతా ఉన్న మాట అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.